అమ్మ మీరు ఎవరైనా మాట్లాడతారా లేడీస్? లేదా రాధాకృష్ణ గారు మాట్లాడితే మనంతా మాట్లాడేసినట్టేనా? ఓకే.
సభాధ్యక్షులు బాబ్జీ గారు, పెద్దలు రామరాజు గారు, నా సోదరులు మాధవ్ నాయుడు గారు, విగ్రహదాత కోల్ నాయుడు గారు, జనసేన ఇన్ఛార్జ్ బొమ్మిడి నాయకర్ గారికి, వేదిక మీద పెద్దలకి, అతి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటాను. సుబ్బారెడ్డి గారి పేరు మర్చిపోయాను, ఆయన సూపర్ సీనియర్, అందరిలో మా అందరిలో కన్నా పెద్ద కాబట్టి దయించి, ఎందుకంటే సుబ్బారెడ్డి గారు మేమందరూ కలిసికట్టుగా ఎన్నో కార్యక్రమాలు అంతా కలిసికట్టుగా తిరిగాము. ఇవాళ ఒక విగ్రహం ఏర్పాటు చేశారని చెప్పంటే అభిమానం చాటి చెప్పేశాం, ఒక పని అయిపోయిందని చెప్పని కాదు, ఒక పని మొదలైందని, ఒక బాధ్యత తీసుకుంటున్నామని చెప్పని మీరందరూ భావించాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాను. ఒక నాయకుడు విగ్రహం పెట్టామంటే ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పని మనందరిలో ఒక సంకల్పం కలగాలి. అది ప్రతి ఒక్కరు ఒక కులంలో పుడతాం, కులాన్ని స్వార్థం కోసం వాడుకుంటే ఎప్పుడోకప్పుడు ఒక పదవి వస్తుంది. కానీ అలాంటి నాయకుల్ని ఎప్పుడైనా సరే కాలగర్భంలో కలిసిపోతారు. కానీ ఆ బలాన్ని ప్రజల కోసం ఉపయోగపడితే ఒక ప్రజా నాయకుడి కింద గుర్తిస్తారని చెప్పని ప్రజలు చాటి చెప్పారు. అలాంటి నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారిని చెప్పని కూడా సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. దయ ఉంచి ఆయన్ని ఒక ప్రాంతం నాయకుడు, ఒక కుల నాయకుడి కింద చిత్రీకరించడం కాకుండా మనందరి ఒక ఆదర్శ నాయకుడి కింద కూడా భవిష్యత్తులో మనందరూ చాటి చెప్పాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఇవాళ ఎక్కడో ఒక చిన్న గ్రామంలో, రంగగారు పుట్టిన గ్రామం ఎక్కడో కాటూరులో, ఇవాళ ఈ గ్రామంలో దర్బరేవులో అభిమానం చాటి చెప్పాలని చెప్పని విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పంటే ముందుకు వచ్చిన విగ్రహం దాత కోవలనాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మేమంతా ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరం ఎన్నో కార్యక్రమాలకి సుబ్బారెడ్డి గారు కానీ, మాధవ్ గారు కానీ, నాయకర్ గారు కానీ అందరం కలిసికట్టుగా ఎన్నో కార్యక్రమాలు అందరూ కలిసికట్టుగా తిరుగుతూ ఉన్నాం. యాభై సంవత్సరాల క్రితం పెద్దరాధా గారు ఒక పిలుపునిచ్చారు. యాభై సంవత్సరాల క్రితం ఎప్పుడో పిలిపించారు కదా అని చెప్పని ఎవరు దాన్ని మర్చిపోలేదు. ఇవాళ కూడా ప్రజలు గుర్తుంచుకుంటూ ఉన్నారు. చేయి చేయి కలుపు, చేయి జారది గెలుపు అని చెప్పని ఆనాడు పిలిపించారు. యాభై సంవత్సరాల తర్వాత కూడా రాబోయే భవిష్యత్తు తరాలకి భవిష్యత్తు ఎంతోమంది జీవితాలు నిర్ణయించబోయేది మీ ఐకమత్యం, రంగా గారి అభిమానుల ఐకమత్యం అని చెప్పిన కూడా మిమ్మల్ని అందరినీ సభాముఖంగా చెప్తూ, మీ ఐకమత్యమే మీ చేయి చేయి కలిపితేనే భవిష్యత్తు ఉంటుందని చెప్పిన కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేశారు. స్థలదాతకి విగ్రహం ఏర్పాటు చేసిన విగ్రహ కమిటీ వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళు వాళ్ళందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా ప్రయాణం చేయాలి, మీరందరూ రంగా గారి అభిమానం చాటి చెప్పాలని కూడా అందరం కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలకి, వేదిక మీద ఉన్న పెద్దలకి, మాకు అర్హత కల్పించి ఒక వేదిక మీద నుంచుని మీ అందరి ముందు మాట్లాడటానికి అర్హత కల్పించిన మా నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారికి జేజేలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ బిఎం రంగా, జోహార్ బిఎం రంగా, జోహార్ బిఎం రంగా.